ఉరుకులు పరుగులు ఈ ప్రస్తుత తరుణంలో ఈ ఆరోగ్యకరంగా తినడం ఎంతో అవసరం. కానీ మనం తినే ఆహారంలో అన్ని పోషక విలువలు ఉండవు. ముఖ్యంగా ప్రోటీన్స్, హెల్ గ్రెయిన్లు వీటిలోని పోషకాలతో సరైన ఆహారాలు అవుతాయి. అలాంటిది దలియా. దలియా వలన కలిగే ప్రయోజనాలను పరిశీలిద్దాం. దలియాలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. బరువు పెరగడానికి, కండరాల నిర్మాణానికి ఇది సరైన ఆహారం. దీన్ని ఏ వేళలోనైనా తీసుకోవచ్చు. అల్పాహారంగా, లంచ్లో లేదా డిన్నర్లో ఏ వేళలోనైనా. దీనితో శరీరానికి కావలసిన ప్రోటీన్లు కూడా లభిస్తాయి. దలియాలో ఫైబర్లు కూడా అధికంగా ఉంటాయి. ఇవి ఎక్కువసేపు కడుపు ఫుల్గా ఉన్న భావనను కలిగిస్తాయి. దీనితో తినాలనే కార్వింగ్ను అదుపులో ఉంచుతాయి. తద్వారా జంక్ ఫుడ్ తినడానికి దూరంగా ఉండవచ్చు. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా దీన్ని తీసుకోవడం వల్ల రోజంతా యాక్టివ్ ఉండడమే కాదు, అవసరమైన న్యూట్రిషన్లు కూడా లభిస్తాయి. బ్లడ్ షుగర్ను నియంత్రణలో కూడా ఉంచుతుంది. షుగర్ ఉన్న వారికి ఇది సరైన ఆహారం. దీంట్లోని తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ మరియు కాంప్లెక్స్ కార్బ్స్ శరీరంలోకి గ్లూకోజ్ను నియంత్రణకు క్రమబద్ధిస్తాయి. దీనితో షుగర్ లెవెల్స్ నియంత్రణను సులువు అవుతుంది. మెటబాలిజం పెరుగుదల. రోజు దలియా తినడం వలన శరీర సామర్థ్యం పెరిగి మెటబాలిజం కూడా మెరుగుపడుతుంది. అంతేకాక ఇది మలబద్ధకాన్ని కూడా నిర్మూలించడంలో ఎంతగానో దోహదపడుతుంది. దీనిలోని హై ఫైబర్ మరియు ప్రోటీన్స్ దలియాను సూపర్ ఫుడ్గా చేస్తాయి. సో మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.